ఇరుదోటి మండల కేంద్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినాం అయిపోయిందిగా రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి బీఆర్ఎస్ నాయకులు తట్టుకోలేకపోతున్నారు కడుపు మడుతుంది కళ్ళల మంటలు అని చెప్పేసి ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు గురువల తోడలు కొడుతున్నారు ఓ కాంగ్రెస్ నాయకులారా ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా మంత్రులారా ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మిరుదోడి మండలానికి వచ్చి ఇక్కడ మేము ఒక్క పిలుపునిస్తే ఇక మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి వెయ్యి మంది రైతులు కేవలం పది ఊర్లకెళ్ళి రావడం జరిగింది మరి నిజంగా నువ్వు వందకు వంద శాతం రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈ రోజు ఇంతమంది రైతులు రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది నిన్ను బండభూతులు తిట్టాల్సినటువంటి అవసరం ఏమున్నదో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఈ రోజు మిరుదోడిలో ప్రారంభమైనటువంటి ఈ రుణమాఫీ కోసం రైతులకు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఖచ్చితంగా నీ సెక్రటరియట్ డేట్లు దాటుతాయి గేట్లు దాటేంత వరకు కూడా చూసుకుంటే ఏ ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ రైతు ఉద్యమం ఖచ్చితంగా నియోజకవర్గ కేంద్రాలకు పాకుతుంది జిల్లా కేంద్రాలకు వస్తుంది రాష్ట్ర రాజధాని కూడా ఈ ఉద్యమాన్ని పాకించేంత వరకు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేము రైతులకు అండగా ఉంటాం ఈ సందర్భంగా రైతులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రైతన్నలారా మీరు ఎవ్వరు కూడా అధైర్య అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ మాయ నమ్మి ఓట్లు ఈ రోజు మీరు గుండెలు కలిగి రుణమాప్తి రాలేదు రైతు బంధు రాలేదు అని చెప్పేసి అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దు మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండాలి మనం కొట్లాడి ఈ తెలంగాణలో ఎదిరించి కొట్లాడే దమ్ము ధైర్యం మన దగ్గర ఉన్నది ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు మేము ఉన్నాం మీకు బిఆర్ఎస్ పార్టీ నాయకులం కార్యకర్తలందరం కూడా ఖచ్చితంగా మనం అందరం కలిసి పోరాటం చేస్తాం రైతు రుణమాఫీ కావచ్చు రైతు బంది కావచ్చు ప్రజా సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కూడా అమలు చేసేంత వరకు ఈ పోరాటంలో మేము ముందుంటాం మా మా మద్దతు ఖచ్చితంగా రైతులకు ఉంటదని చెప్పేసి ప్రజలకు ఉంటదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులు సోయ తెచ్చుకోవాలి చిక్కు తెచ్చుకోవాలి ముఖ్యంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో జోకర్కి ఎక్కువ ఉద్యోగకు తక్కువ లీడర్ కు ఎక్కువ ఎందుకని అంటే ఆయన ప్రతిరోజు హరీష్ రావు రాజీనామా చేయాలి హరీష్ రావు రాజీనామా అయ్యాలి రుణమాఫీ చేసినా అని చెప్పేసి అంటారు అరే నీ తుక్కపూర్ సగం మందికి రుణమాఫీ కాలేదురా భయ నీ ఊర్లే తొంతూరులే పది మందికి కూడా రుణమాఫీ కాలేదు నువ్వు దుబాక కేంద్రంలో మిడిదోటి కేంద్రంలోకి వచ్చి రుణమాఫీ చేసినా బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుపడాలని చెప్పేసి మాట్లాడతావా నీ తోటల రుణమాఫీ ఎంతమందికి అయిందో చూపించు నీ తుక్కపూర్ల మందికి రుణమాఫీ అయిందో చూపించు శ్రీనివాస్ రెడ్డి నువ్వు ఈ దుబాక నియోజకవర్గంలో రైతు రుణమాఫీ అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ దగ్గర కూర్చుంటావా లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటి గేట్ కాడ కూర్చుంటావా కూర్చోని రుణమాఫీ వేయించాలి తప్ప వీడికి వచ్చేదో కొడలు కొడతాం నిజాలు తిప్పుతాం మేము గట్టిగా అడ్డం పడుకున్నామని అంటే బిడ్డ రైతులు రాళ్ళతో కొట్టుతారు నిన్ను జాగ్రత్త అని చెప్పేసి జరుపు శ్రీనివాస్ రెడ్డిని హెచ్చరిస్తా సందర్భంగా ఈ సందర్భంగా ఉద్దేశంగా మేము ఒక పిలుపునివ్వడం జరిగింది మా యొక్క చిన్న మండలమా విడుచోటి మండలమా పది గ్రామాలు పది గ్రామాల నుండి ఒక పిలుపుతో ఇంతమంది రైతులు రుణమాఫీ కానివ్వండి రైతులు ఇంతమంది అంటే మా కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళ కళ్ళు అలవాడతలేవట మొత్తం రెండు లక్షల రూపాయల వరకు వాళ్ళకు రుణమాజేసాము అయిపోయింది అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు ఒక సిక్కు శరమేమో కూడా మాట్లాడుతూ ఉన్నారు రైతులు ఏ విధంగా అయితే ఇప్పుడు మేము అంటే మీరు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిందని చెప్పి హరీష్ రావును రాజీనామా చేయాలి రాజీనామా చేయాలని మాట్లాడుతున్నారు కదా అయితే కావచ్చు మనం ఏందో ఈ ఉద్దేశం ఏందో కరెక్ట్ చూద్దామనే ఉద్దేశంగా మేము ఒక్క పిలుపునియడం కానీ రైతులు ఎవరైనా రుణమాఫీ కానీ రైతులు ఉంటే వీటితో ఆఫీస్ వాఫీస్టార్ రావాలని ఒక పిలుపు పిలుపుతోంది ఇవాళ ఈ ఉన్న చిన్న చిన్న మాటల వల్ల కనీసం ఒక వెయ్యి మంది రుణమాభి కానీ కూడా రైతులు ఇవ్వాలి ఆ కాంగ్రెస్ వల్ల కందుగా కన్ను కలవడాలనే ఉద్దేశంగా మీకు చేయడం జరిగింది అందుకొరకు ఎంతమందికి ఎవరు యోగా అని ఇప్పుడు తెలిసిపోతుంది అందుకొరకు నువ్వు ఏ విధంగా అయితే ఇవ్వాలి నువ్వు రుమాంపు చేసినా అని మాట్లాడుతూ ఉన్నావో ఇంకొక వారం రోజులు టైం ఇస్తా ఉన్నావు మీకు రైతుల పక్షాల మేము నిలబడి ఈ వారం రోజుల లోపల ఇంతకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీలు చేయకపోయినట్టయితే ఈ మండలం ఒకటే కాదు జిల్లా లేవల్లా స్టేట్ లేవల్లా నేను అన్ని ఎక్కడికక్కడ ఊర్లలో ఈ కాంగ్రోజనం తీర్థం చేయకుండా చేస్తానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం చెల్లు చెడ్డ మంచి అక్కలకు చెల్లెళ్లకు పింఛిన్లు కనీసం చెరువుకుంటలు పుల్ల బ్రహ్మ సిగ్గ వారికి అన్ని అందరికి హామీలు ఇచ్చుకుంటా ఇచ్చిన హాము తప్పు రోకుంఠ అన్ని సౌకర్యాలు చేసిండు మేము బతులు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కనీసం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక తప్పు మాటలు హామీలు ఇచ్చుకుంటా వచ్చిండు వచ్చిన దానికి నమ్మకం లేచిండు వచ్చిన గంటకే అన్ని మార్ తీర్ర మర మాట ఆయన సంపాదించుకోరుకు లేదు ఈ ప్రజలను చెడగొట్టడానికి ఏం పేరు కా నేను ఇప్పుడు నాకు రెండు నాకు చాలే నాకు నేను రెండు లక్షలు రెండు లక్షలు నలభై వేలు ఉన్నాయి నలభై వేలు కట్టి నేల అయిపోయింది అవి కట్టమంటే కట్టిన మళ్ళీ ఇప్పుడు ఈ రెండు లక్షలు కూడా మాకు కూడా కాలే అవి తెచ్చి కట్టింది నువ్వు ఇస్తానంటే పోదవాడి తెచ్చి కట్టినా కట్టినప్పుడు అవి పోయినాయి ఏం చేయాలి పోయింది నిన్న పోయినాయి నువ్వు అన్నమాట మీకు నేను కూడా ఇప్పుడు ఫోన్లో పడ్డా ಆಗಬೋದು ಪಟ ಪಂಡ ಕಡಿಮೆ ನಾವು ಎಂತ ನಾವು ಇಪ್ಪ ಅನವಸರ ಇಪ್ಪ ಇತ್ತೂ ಊದ ಬಟ್ಟೆ ಮಲ್ಲ ಅವಿಚ್ ಅವಿ ಬಾಯ್ ನೀವು ಬಾ ನಿ انھيءَ <im> हाँ, बैठो जल्दी।